ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా, సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. 2025 ఫిబ్రవరి మాస ఫలితములు గోచార రీత్యా కన్యరాశి వారికి ఎటువంటి ఫలితాలు, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగ పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ముందుగా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రం, రిపీట్, ఉత్తరా నక్షత్రము 2, 3, 4 పాదముల్లో జన్మించిన వారు, టో పా పి అనే అక్షరములు మీ పేరులో మొదటగా గలవారు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పదముల్లో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం ఉ, షం, నా, టా అనే అక్షరములుగా కలవారు, చిత్తా నక్షత్రం 1, 2 పాదముల్లో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం పే, పోగా గలవారు. ఈ కన్యారాశి యొక్క ఫలితాలన్నీ కూడా వీరికి వర్తిస్తాయి. మీ జీవితం మార్చే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది ఈ మాసంలో ఈ కన్యారాశి వారు. డబ్బు సంపాదించడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు, తప్పకుండా సంపాదించగలుగుతారు. శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆత్మస్థైర్యంతో ముందుకి సాగగలుగుతారు. విడిపోయినటువంటి ప్రేమికులు ఒకటవుతారు. విడిపోయినటువంటి భార్యాభర్తలు కూడా ఒకరికి ఒకరు అర్థం చేసుకుని పెద్దల సహాయ సహకారాలతో మళ్ళీ కలుసుకోగలుగుతారు. సమాజంలో మంచి గౌరవ మర్యాదల్ని పొందగలుగుతారు, కీర్తి ప్రతిష్టల్ని పొందగలుగుతారు. ఇతరులకు సహాయపడేటువంటి గుణం మీలో స్వతహాగా ఉంటుంది. తప్పకుండా పేదవారికి సహాయాన్ని అందిస్తారు. వ్యాపారస్తులకు మంచి లాభదాయకంగా ఉంటుంది వీరికి. కోర్టు కేసులన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. మీకు డబ్బును ఎక్కడ పెట్టుబడి పెడితే మంచి లాభాలు పొందుతారో ఆలోచించి అక్కడ పెట్టుబడులు పెట్టడం కూడా జరుగుతుంది. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో మంచి గౌరవ మర్యాదలు ఏర్పడతాయి.
అధికారుల వలన మన్ననలు పొందగలుగుతారు. వాహన ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి కొంత జాగ్రత్తగా నడుచుకోండి. వేగాన్ని తగ్గించుకొని ముందుకు సాగండి, గమ్యాన్ని చేరండి. వ్యాపారస్తులు తొందరపాటుతనంతో పెట్టుబడులు పెడితే మోసపోతారు. భాగస్వాములు ఎటువంటి వారో తెలుసుకొని పెట్టుబడులు పెట్టుకోండి. కుటుంబ సభ్యుల కోసం కొంత ఖర్చు చేయవలసినటువంటి సమయం ఆసన్నమైంది. కుటుంబం కోసం కొంత డబ్బు కూడా ఖర్చు పెడతారు. మీ మాట చక్కగా ఉంటుంది, అందరూ వింటారు, మీకు గౌరవాన్ని ఇస్తారు. భవిష్యత్తు గురించి బాగా ఆలోచించి ప్రణాళికలు వేసుకోగలుగుతారు. విద్యార్థులకు మంచి ర్యాంకులు వస్తాయి. విద్యార్థులు మంచి గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతలు కూడా తీసుకొచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి, విదేశాలలో ఉద్యోగ ప్రయత్నాల కోసం ప్రయత్నం చేసేవారికి వీసాలన్నీ కూడా సరైన సమయానికి అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబ సమస్యలన్నీ కూడా కొలిక్కొచ్చి పరిష్కారం చేసుకోగలుగుతారు. టీవీ రంగంలో ఉన్నవారికి, సినిమా పరిశ్రమలో ఉన్నవారికి కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. వీరు అధికమైనటువంటి ఫలితాలు పొందడం కోసం దుర్గామాతను పూజించండి. అలాగనే నవగ్రహాల్లోకి శనీశ్వరుణ్ణి దీపారాధన చేయండి. నల్ల కుక్కలకి, ఆవులకి ఆహారాన్ని అందించండి. ఇంకా అధికమైన ఫలితాలు సులభంగా పొందాలి అనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ని వాడుకోండి. నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, బిజినెస్లో దెబ్బతింటున్నారా బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్, అలాగే బీటెక్ ఎంటెక్లు చేసి చదువులు ముందు అంజవేసి ఉద్యోగాలు లేక బాధపడుతున్నారా, బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ లాగానే జాబ్కి సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి. ఇది ధనాకర్షణ కలిగేటువంటి ఆయిల్స్, అంటే మనీ అట్రాక్షన్ ఆయిల్. ఇవి వాడటం వల్ల తప్పకుండా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఉద్యోగాలు వస్తాయి. బిజినెస్లో దెబ్బతింటున్న వాళ్ళకి మంచి బిజినెస్లో రాబడి వస్తుంది. ధనాకర్షణ, జనాకర్షణ బాగా జరుగుతుంది. అలాగే మహాకాల సర్పదోషం పోవాలి అనుకునే వారికి మంచి ఆయిల్స్ ఉన్నాయి. పితృదోషాలు పోవాలి అనుకునే వారికి మంచి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే బ్లాక్ మ్యాజిక్ జరుగుతుంది అనుకునే వాళ్ళకి జరగకుండా ఉండడం కోసం మంచి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మీ పిల్లల చదువులు వెనకబడుతున్నారా, అయితే మంచి జ్ఞాపక శక్తి, జ్ఞాన నేత్రం ఓపెన్ చేసేటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే రకరకాలకు సంబంధించిన షుగర్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి అన్ని రకాల ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. వీటిని సులభమైన పద్ధతిలో వాడటం వల్ల మంచి అద్భుతమైన రిజల్ట్ను పొందవచ్చు, సులభంగా పొందవచ్చు. ఈ విధంగా చేస్తే మీ భవిష్యత్తు 3 పూలు 6 కాయలుగా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. నన్ను కాంటాక్ట్ చేయండి.
2025 ఫిబ్రవరి మాస ఫలితములు గోచార రీత్యా తులారాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం రారే గలవారు. స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం రు రే రోలా అనే అక్షరముగా కలవారు. విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం తీ తూ తేగా గలవారు. ఈ తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఈ తులారాశి వారు ఈ మాసం అంతా కూడా కొంచెం మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఆచితూచి మాట్లాడాలి, ఓపిక సహనంతో నడుచుకోవాలి. మీరు ఒకటి అనుకుంటే మరొకటి జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితం తక్కువగా ఉండేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు అదనపు పని భారం ఎక్కువగా ఉంటుంది. దూరపు ప్రయాణాల వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో కొంత ఉద్యోగస్తులకు చికాకులు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు పోయే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. గృహాలు కొనుగోలు చేయాలి అనుకునేవారు కొంత మోసపోయేటువంటి సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా గృహాలు కొనుగోలు చేసుకోండి. విదేశాల్లో ఉద్యోగంలో ఉన్నవారికి, స్వదేశంలో ఉద్యోగంలో ఉన్నవారికి కూడా కొంత సహచరులతోటి ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మానసిక శాంతి తగ్గుతుంది. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తగా ఉండండి. ఆస్తులు అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ మీరు మీ డాక్యుమెంట్స్ 1కి 4 సార్లు పరీక్ష చేసుకోండి. విద్యార్థులకు స్నేహితుల వలన కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యసనాల వలన కొంత కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ల దాకా వెళ్ళే సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉన్నాయి. వ్యసనాలకి దూరంగా ఉండండి. ధన నష్టం ఎక్కువగా ఉంది ఈ మాసంలో. కొంత విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కొంత వాయిదా వేసుకోండి. వీసాలు కూడా లేట్ అవుతాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి కొంత ముందుకు సాగలుగుతారు. మీరు అనుకున్నటువంటి భర్త లభించేటువంటి సూచనలు ఉన్నాయి. పురుషులకు మంచి భార్య లభించేటువంటి సూచనలు ఉన్నాయి.
మంచి భార్య కోసం వెతుకునే వారికి మంచి సుగుణాలు గల భార్య లభిస్తుంది. పురుషులకు మంచి యోగ్యత కూడా ఉంది. అలాగే కుటుంబంలో ఆచితూచి మాట్లాడండి. కుటుంబ సభ్యులతోటి అన్యోన్యతగా ఉండండి. బంధువుల వలన కొంత కలహాలు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి, కొంత జాగ్రత్త. భార్యాభర్తల మధ్య కొంత విభేదాలు పెట్టేవాళ్ళు ఉంటారు మధ్యలో, చాలా జాగ్రత్తగా ఉండండి. వారిని దగ్గరికి రాకుండా చూసుకోండి. కుటుంబ పరంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అంటే వైద్యపరంగా కొంత ఖర్చు పెట్టవలసి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మానసిక చికాకులు ఎక్కువగా ఉంటాయి వీరికి. వ్యాపారస్తులకు ఒడిదుడుకులు ఉన్నాయి. నరఘోష ఎక్కువగా ఉంటుంది. బంగారం, ఆస్తులు అమ్మకాలు చేసుకో ఉంటారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వారికి బాగుంది. అలాగే కోర్టులో వర్క్ చేసేవారికి బాగుంది. అలాగే కోర్టు కేసులు కొన్ని అన్ని వాయిదాలు పడతాయి. మీరు ఇంకా అధికమైన ఫలితాలు పొందాలి అనుకుంటే శివుడిని నమ్మక చమకాలతోటి పూజించుకోండి. అలాగే ఆవుకు గ్రాసాన్ని తినిపించండి. గణపతికి గెరికతోటి మాలని చేసి అలంకరించండి. ఇంకా సులభమైన పద్ధతులను పొందాలి అనుకుంటే, సులభమైన మార్గంలో మనం ఎదగాలి అనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్, షట్చక్రాల ఆయిల్స్, నవగ్రహాల ఆయిల్స్, బిజినెస్లో ఎదగడానికి business oils, money attraction oils, job oils, పిల్లలకి స్టడీలో వెనకబడుతున్నారా, మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్, మీ భర్తలు ఆల్కహాల్తో వేధిస్తున్నారా, ఆల్కహాల్ మానేయడానికి సంబంధించినటువంటి ఆయిల్స్, పితృదోషాల ఆయిల్, మహాకాళ సర్పదోషం ఆయిల్, తర్వాత నరదృష్టి, బ్లాక్ మ్యాజిక్లు పోవడానికి ఇటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. తక్కువ ధరలో ఉంటాయి. నన్ను సంప్రదించండి, మీరు వాడండి. అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. 3 పూలు 6 కాయలుగా ఎదగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.